Tollywood senior hero megastar Chiranjeevi గారితో కలిసి నటించే అవకాశం వస్తే ఎవరైనా ఎగిరి గంతేస్తారు. అలాంటిది ఒక యంగ్ హీరో ఆయనతో కలిసి నటించే అవకాశం వస్తే రిజెక్ట్ చేశారని కొద్ది రోజుల క్రితం న్యూస్ వినిపించింది. ఆ హీరో ఎవరో కాదు, స్టార్ బాయ్ siddu jonnalagadda. కళ్యాణ్ కృష్ణ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమా చేయనున్నారని, అందులో సిద్ధు కూడా నటించనున్నారని మొదటి న్యూస్ వచ్చింది. ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్ నుంచి సిద్ధు తప్పుకున్నట్లు వార్తలు వచ్చాయి. కొంతకాలానికి అసలు ప్రాజెక్టుకి సంబంధించి ఎలాంటి అప్డేట్ లేదు. అసలు మెగాస్టార్తో నటించే అవకాశం వస్తే సిద్ధు ఎందుకు రిజెక్ట్ చేశారనే దానిపై క్లారిటీ లేదు. అయితే తాజాగా దీనిపై సిద్ధు స్పందించారు. సిద్ధు నటించిన లేటెస్ట్ మూవీ టిల్లు స్క్వేర్ థియేటర్లో వసూలు వర్షం కురిపిస్తోంది. ఈ మూవీ ప్రమోషన్లో భాగంగా తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మెగాస్టార్ చిరంజీవి గారితో నటించే అవకాశాన్ని వదులుకోవడంపై సిద్ధు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, చిరంజీవి గారితో కలిసి ఒక సినిమా చేయాలి, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. నాకు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, రజనీకాంత్ గారు వంటి అగ్రతారలు అందరితో కలిసి పనిచేయాలని ఉంది. అలాంటి అగ్రతారలతో కలిసి నటించే అవకాశం వస్తే అది బెస్ట్ ప్రాజెక్ట్ అవ్వాలి. నా పిల్లలకు నేను చిరంజీవి గారితో పనిచేశాను అని గర్వంగా చెప్పుకోవాలి. నా జీవితంలో ఒక మైల్ స్టోన్గా మిగిలిపోవాలి. దేవుడి దయ ఉంటే ఏదో ఒక రోజు నాకు అవకాశం వస్తుంది. మెగాస్టార్ చిరంజీవి గారి స్టార్డమ్కి తగిన కథ కుదిరి ఆయనతో కలిసి నటించే అవకాశం రావాలని కోరుకుంటున్నానని సిద్ధు చెప్పుకొచ్చారు. సిద్ధు మాటలను బట్టి చూస్తే చిరంజీవి గారి సినిమాకి అతను నో చెప్పాడన్న వార్తలు నిజం లేదని, ఇతర కారణాల వల్ల ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదని అర్థమవుతోంది. మరి భవిష్యత్తులో చిరంజీవి గారితో కలిసి నటించే అవకాశం సిద్ధుకు వస్తుందని లేదో చూడాలి.